ఇల్లందు జేకే ఉపనితల గని ఆవరణలో ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఫిల్ మీటింగ్ కార్యక్రమంలో M L A Koram Kanakaiah, Yellandu municipal chairman D V పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం ఆధ్వర్యంలో తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘానికి చెందిన ముప్పై మంది నాయకులు, కార్మికులు ఐఎన్టీయూసీలో చేరారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడారు.
హఠావ్ అనే నినాదంతో ఈరోజు మీ ముందుకు వస్తున్నాం. లేని వేడల సింగరేణి
హలో హలో, కార్మిక సోదరులందరూ దగ్గర రావాల్సి కోరుతున్నాం. ఇప్పుడు మన టైగర్ కోరం కనకయ్య గారు వచ్చారు. దయచేసి కార్మికులందరూ దగ్గర రావాలి. క్యాంటీన్ దగ్గర ఉన్న కార్మికులందరూ దగ్గర రావాల్సి కోరుతున్నాం.
వద్ద ఉన్న కార్మిక సోదరులందరూ మరి మీటింగ్ స్టేజ్ వద్దకు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. మన ఇల్లందు అభివృద్ధి ప్రదాత మన ఏదైతే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే సంకల్పంతో గెలిపించామో కలిసిపోవడానికి మన మైన్ వద్దకు విచ్చేశారు. కాబట్టి కార్మిక సోదరులందరూ కూడా మరి అన్న డ్రైవర్ అన్న ఎక్కడున్నా మన కనకన ఓకే అన్న, రైట్, thank you అన్న.
సింగరేణి చాలా బాగుంది. బిజినెస్ ఓన్లీ కోలే కాదు, కరెంట్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, మాకు పవర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. ఏ ఒక్కటి కేసీఆర్ చేసిన అన్ని ఫెయిల్యూరే. Kaleshwaram failure, power Bhadradri power.
Ramesh foreman గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. డిపి ఆపరేటర్ వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కలవల వెంకటేశ్వర గారు డిపి ఆపరేటర్ వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కలవల వెంకటేశ్వర కూడా వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం.
కూడా వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. కె లక్ష్మణ్ జానీబాయి గారిని కూడా వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. పెరుగు వెంకటేశ్వర గారిని, శ్రీనివాసరావు గారిని కూడా వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. వీరందరూ కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి స్వచ్ఛందంగా రాజీనామా చేసి వారు ఐఎన్టీసీలోకి విచ్చేసినందుకు వారికి మేము ఘనంగా స్వాగతం పలుకుతున్నాం. ఇంకా ఇంకా మీదకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. గుర్తుకే గడియారం గుర్తుకే జై కరగల, జై జై కరగల, జై జై.
నమస్కారం, ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రంలో ఈ పది సంవత్సరాలు కార్మికులకు ఎలాంటి పరిస్థితి ఉన్నదనేది కార్మికులందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. పది సంవత్సరాలు గొప్ప గొప్ప మాటలు చెప్పి కార్మికులందరినీ కూడా తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ బొగ్గుగని కార్మికుల కార్మిక నాయకుల పరిస్థితి ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇందిరమ్మ రాజ్యం తెచ్చే కార్యక్రమాన్ని పెద్దలందరూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరూ కూడా గొప్ప తీర్పు ఇవ్వటం. తెలంగాణ రాజ్యంలో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, కార్మికులు కర్షకులు అందరూ అన్ని కులాలు మతాలు ప్రశాంతంగా ఉంటాయని చెప్పి అమ్మ ఏదైతే తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ గారు పెద్ద ఎత్తున ప్రకటన చేశారో దాన్ని దృష్టిలో పెట్టుకొని కార్మికులతో పాటు అన్ని మతాల కులాలు కూడా పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి గొప్ప విజయాన్ని ఇచ్చినటువంటి వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలిపి తెలియజేసుకోవాలి. మిత్రులారు, ఒకటే గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు బొగ్గు బెల్ట్ మొత్తం కూడా మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ మీద గెలవడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయాలి.
తెలంగాణ ప్రాంతం ఉన్నటువంటి అతిపెద్ద పరిశ్రమ బొగ్గు పరిశ్రమ. ఈ ప్రాంతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచిన పరిస్థితి నాడు కనపడింది మనందరూ కూడా. మరి మన విషయానికి వచ్చినప్పుడు తెలంగాణలో పుట్టినటువంటి బొగ్గు పరిశ్రమ ఇక్కడే. మరి దీన్ని అంతరించే దశలో తీసుకుపోయినటువంటి పార్టీ మరి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు చెప్పారు పెద్దలు శంకర్ నాయక్ గారు, అండర్ గ్రౌండ్ మైన్ తీసే పరిస్థితి ఉన్నా కూడా తీయలేనటువంటి పరిస్థితి నాడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. మొన్న కూడా ఎన్నికల్లో మేము చెప్పాం, తప్పకుండా గుండాల ప్రాంతంలో మైన్లు ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగాలు ఇచ్చి పేదలందరూ కూడా ఉపాధి కల్పించే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా హామీని నెరవేర్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి, ఏది ఇప్పుడే చెప్పారు, మన జిల్లాలో ముగ్గురు మంత్రులతో పాటు
కష్టపడి తెలంగాణ సాధించుకున్నాం సాధించుకున్నాం దేని గురించి సాధించుకున్నాం తెలంగాణ అంటే మూడే మూడు విషయాలు: నిధులు, నిధ నియామకాలు, నీళ్లు. ఈ మూడింటి మీదలో మన సింగరేణికి ఏం సంబంధం ఉన్నది అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో భాగంగా నియామకాలు నియామకాల్లో మనం చూసుకుంటే మన తెలంగాణ వచ్చినప్పుడు అంటే రెండు వేల పద్నాలుగులో మన సింగరేణి ఉన్న జనాభా, సింగరేణి కార్మికులు అరవై నాలుగు వేల మంది కార్మికులు ఉన్నారు. మరి ఈరోజు పది సంవత్సరాలు తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ చే ఫామ్ అయిన తర్వాత ఈ రోజు ఉన్న జనాభా అంటే రేపు మనం ఓటేసే కార్మికులు ఎంతమంది అంటే సుమారు ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల తొమ్మిది మంది కార్మికులు. అంటే ఈ పది సంవత్సరాలు మరి మన నియామకాలు జరిగి మన సింగరేణి కార్మికులు పెరగాలనా తగ్గాలనా? మరి ఇరవై నాలుగు వేల మంది కార్మికులు తగ్గిండ్రు. మరి దీన్ని బట్టి మరి మన నియామకాలు ఏంటిదో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. అంటే కేసీఆర్ ఈ పది సంవత్సరాలు సింగరేణి బొందబెట్టిండని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను. అదేవిధంగా నిధుల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. మరి సింగరేణికి నిధులకు ఏం సంబంధం అంటే ఈరోజు మీ అందరు కార్మికులు అనుకుంటారు, అన్న సింగరేణి బాగా బాగుపడుతుంది, బాగా ఉంది అనుకుంటారు. కానీ సింగరేణి ఈరోజు మునిగిపోయే ఒక నావ, ఇది ఎవ్వరికి తెలియదు. కార్మికులు అందరూ అనుకుంటారు, ఏమనుకుంటారు, అరే మనకు బ్రహ్మాండమైన బోనస్లు వస్తున్నాయి, మనకు జీతాలు వస్తున్నాయి కదా అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇది పచ్చి అబద్ధం అన్నలరా. ఈరోజు సింగరేణి పరిస్థితి చాలా అసలు బాగాలేదు. నిధులు అనే విషయంలో సింగరేణి ఈరోజు ప్రొడక్షన్ బ్రహ్మాండమైన ప్రొడక్షన్ వస్తుంది అంటున్నారు. మరి ప్రొడక్షన్ వస్తుంటే ఈ డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈరోజు మన సింగరేణికి మన తెలంగాణ గవర్నమెంట్ అంటే కేసీఆర్ ఉన్న టైంలో మనకు ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై కోట్ల అప్పు మనకు బాకీ ఉన్నది. అదేవిధంగా ఇతర సంస్థలు అంటే ఎస్టీపీ పవర్ ప్లాంట్ ఉంది, ఆ పవర్ ప్లాంట్లో మనకు నాలుగు వందల కోట్ల రూపాయలు రావాల్సిన బకాయి ఉన్నది మనకు. అంటే ఈరోజు బొగ్గు అమ్మినా మనకు డబ్బు రాలేదు, కరెంట్ అమ్మినా కూడా మనకు డబ్బు రాలేదు. ఈ లెక్కన మన కేసీఆర్ మన సింగరేణి నిలువున ముంచేసిండు. ఈరోజు మన పరిస్థితి ఏంది? మన డాక్టర్ గారు చెప్పినట్టు జీతాలు వస్తున్నాయి.